Sam Childers అసలు ఎవరు ఈ వ్యక్తి? ఏం చేశాడు? ఇది మాదక ద్రవ్యాలు, తుపాకులు, హింసతో నిండిన జీవితం నుండి యుద్ధంతో దెబ్బతిన్న ఆఫ్రికాలో వేలాది మంది అనాథలకు రక్షకుడిగా మారిన వ్యక్తి కదా. అతను ఎవరో కాదు, అతనే Sam Childers. సామ్ పంతొమ్మిది వందల అరవై మూడు నార్త్ డకోటాలోని గ్రాండ్ ఫోక్స్లో జన్మించాడు. అతడు కష్టపడి పనిచేయడంతో పాటు కష్టాల మధ్య కూడా పెరిగాడు. యుక్త వయసులో సామ్ ఉన్నప్పుడు సామ్ మాదక ద్రవ్యాలు, మద్యం, బైక్ ముఠాల వైపు మొగ్గు చూపాడు. ఇరవై ఏళ్ల వయసు వచ్చేసరికి అతను ప్రమాదకంగా జీవిస్తున్నాడు. ఆయుధాలు ధరించి బానిసై దారి తప్పాడు. తర్వాత అతను ఎలా వేడుకున్నాడు? అసలైన కథ ఎక్కడ నుండే మొదలైంది. అది పంతొమ్మిది వందల తొంభై రెండు. కొన్ని సంవత్సరాల నిర్లక్ష్య జీవితం తర్వాత సామ్ పతనావస్థకు చేరుకున్నాడు. అతను ఎంతగానో దీనమైన స్థితిలో ఉన్నాడు. అది ఒక ఆదివారం ఉదయం ఒక చిన్న చర్చిలో కూర్చొని అతను తన జీవితాన్ని యేసుక్రీస్తుకు అర్పించాడు. అతడు మాదక ద్రవ్యాలు మరియు ముఠాలను విడిచిపెట్టి నిర్మాణ కార్మికుడిగా క్రొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అతను విశ్వాసంలో ఎదుగుతూ అలాగే దేవునికి లోబడుతూ దేవునికి విధేయులై అతని జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. శామ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక మిషనరీ యాత్రలో సుడాన్కు వెళ్ళాడు. అక్కడ ఒక పీడకలను చూశాడు. గ్రామాలు కాలిపోయాయి, కుటుంబాలు వధించబడ్డాయి, అంతర్యుద్ధంలో పిల్లలు అనాథలయ్యారు. ల్యాండ్ మైన్లో నలిగిపోయిన ఒక పిల్లవాడి మృతదేహాన్ని అతను కనుగొన్నాడు. ఆ రోజు శామ్ ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఈ పిల్లలను రక్షించడానికి, వారిని కాపాడడానికి నేనేమైనా చేస్తాను. అది నా ప్రాణాన్ని బలి కోరుకున్నా కూడా నేను ఆ పని చేసే తీరతానని చెప్పి శామ్ నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత శామ్ తన దేశానికి తిరిగి వచ్చి దక్షిణ సుడాన్లో ఒక అనాథాశ్రమాన్ని నిర్మించడానికి తన దగ్గర ఉన్నవన్నీ అమ్మేశాడు. యుద్ధ ప్రాంతాల నుండి పిల్లలను రక్షించాడు. కొన్నిసార్లు అయితే ఒక చేతిలో బైబిల్ పట్టుకొని మరో చేతిలో రైఫిల్ పట్టుకొని వారిని రక్షించేవాడు. ఎవరు చేయలేనప్పుడు అమాయకులను రక్షించడానికి అతడు ఒక్కడే పోరాడేవాడు. కాబట్టి స్థానికులు అతని Machine Gun Preacher అని పిలవడం ప్రారంభించారు. నేడు Sam Childers మంత్రిత్వ శాఖ తూర్పు ఆఫ్రికా దేవదూతలు, వారినే ఏంజల్స్ ఆఫ్ ఈస్ట్ ఆఫ్రికా అని కూడా పిలుస్తారు. ఈ సంస్థ Sam Childers మంత్రిత్వ శాఖ తూర్పు ఆఫ్రికాలోని వేలాది మంది పిల్లలను రక్షించింది, పాఠశాలలు, గృహాలు నిర్మించింది మరియు నిరాశ మాత్రమే ఉన్న పిల్లలలో ఆశలను నెలకొల్పింది. అతని కథ హాలీవుడ్ చిత్రంలో Machine Gun Preacher అని కూడా ప్రేరణ ఇచ్చింది. అతని పని ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. అంతేకాకుండా అతను ఒకసారి ఇదంతా ఎందుకు చేశారు అని చెప్పి అడగగానే అతను ఏం చెప్పాడో తెలుసా? నేను ఒక చేతిలో బైబిల్, మరొక చేతిలో గన్ను పట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ పిల్లలు చనిపోతే వారికి నేను సువార్తను అందజేయగలనా అని చెప్పి Sam Childers చెప్పాడు. గందరగోళ జీవితం నుండి ఉద్దేశపూర్వక జీవితం వరకు ఒక వ్యక్తి దేవుని పిలుపుకు అవును అని చెప్పినప్పుడు ఏం జరుగుతుందో Sam Childers నిరూపించాడు. ధైర్యం, విశ్వాసం మరియు ప్రేమ యొక్క కథ చీకటి ప్రదేశాలలో కూడా వెలుగు ప్రకాశిస్తుందని మనకు తెలియజేశాడు. కాబట్టి ఆ వెలుగు అక్కడితో ఆగిపోకుండా మన జీవితాల్లో వెలగాలని కోరుకుంటున్నాను. ఆమేన్.